అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి. హిందువులు మాత్రమే కాదు, విదేశీయులు కూడా వైభవముగా జరుపుకునే పండుగ శ్రీకృష్ణ జన్మాష్టమి. కృష్ణుడు పుట్టిన రోజున krishnashtami, గోకులాష్టమి వంటి వివిధ పేర్లతో పిలుస్తారు. త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు స్థితికారుడు. దుష్ట శిక్షణ రక్షణ కోసం విష్ణుమూర్తి వివిధ అవతారాలను దాల్చాడు. అలాంటి అవతారాల్లో దశావతారాలు ముఖ్యమైనవి. ఈ దశావతారాల్లో ఎనిమిదో అవతారము శ్రీకృష్ణుడు అని నమ్మకం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడుగా మహావిష్ణువు జన్మించాడని పురాణ కథనం. దేవకి వసుదేవులు అష్టమ సంతానంగా శ్రావణమాసం కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి సమయంలో గోపాలుడు జన్మించాడని విశ్వాసం. అందుకనే ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఈ తిథిలో జరుపుకుంటూ ఉంటారు. వేద పంచాంగం ప్రకారం శ్రావణమాసం కృష్ణపక్ష అష్టమి తిథి ఈ నెల ఇరవై ఆరవ తేదీన సోమవారం, అంటే తెల్లవారుజామున మూడు ముప్పై తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యింది.
శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది రెండు రోజుల వేడుకలు జరుపుకుంటారు. ఈరోజు కన్నయ్య భక్తులు ఉపవాసం ఉండి బాలకృష్ణుడిని అందంగా అలంకరించి సాయంత్రం పూజ చేయాలి. రకరకాల పండ్లు, సొంటి, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ, అటుకులతో పాటు రకరకాల వంటలను నైవేద్యంగా సమర్పించాలి. ఇక ఇరవై ఏడున ఉట్టి కొట్టే కార్యక్రమం నిర్వహించుకోవాలని సూచిస్తున్నారు పండితులు. వీధుల్లో ఉట్లు కట్టి దానిని కొట్టడానికి పోటీ పడుతూ ఉంటారు. అందుకే krishnashtamiని ఉట్ల పండుగ అని కూడా అంటారు. ఇక దేశవ్యాప్తంగా కాదు, విదేశాల్లో కూడా ఘనంగా నిర్వహించే శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఉత్తరప్రదేశ్లోని మధుర, బృందావనంలో మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి. కృష్ణుడు జన్మించిన ప్రాంతం మధుర అయితే బాల్యాన్ని ఎక్కువగా గడిపిన ప్రాంతం బృందావనం అని హిందువుల నమ్మకం. krishnashtami నాడు కేవలం భగవానుని పూజించడమే కాదండోయ్, ఆయనలోని కొన్ని మంచి లక్షణాలను అలవర్చుకోవాలి. ప్రతి విషయంలోనూ స్వార్థం, ఈర్ష్య, అసూయలను కొంతైన విడనాడి మానవ జన్మకు సార్థకతని ఏర్పరచుకోవాలి. krishnashtami రోజు సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. తర్వాత ఇంటిని, పూజామందిరమును శుభ్రం చేసి గడపకు పసుపు, కుంకుమ, ముగ్గులతో అలంకరించి గుమ్మానికి తోరణాలు, పూజామందిరంలో ముగ్గులు వేయాలి. అందరము భక్తితో ఓం నమో భగవతే వాసుదేవాయ అని వ్రాసి స్వామివారి అనుగ్రహం పొందుతాం. ఎంత ఆర్తితో స్మరిస్తే అంత త్వరగా భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.